నాగర్కర్నూల్ జిల్లా చారకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా 32 కొత్త కెమెరాలను అమర్చడం, వాటిని ప్రారంభించిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా కొత్త కొత్త టెక్నాలజీస్ను వాడుకోవాలని, ప్రతి విలేజ్లో కెమెరాలు పెట్టుకునే విధంగా మీరు అందరూ ముందుకు వచ్చి ప్రతి గ్రామంలో కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి సంఘటనలు జరిగినా మనకు ఎవిడెన్స్గా మారుతాయని చెప్పారు. 24 గంటల పాటు కెమెరాలు వర్క్ చేస్తుంటాయి కావున ఎటువంటి సంఘటనలు జరిగినా మనకు తెలిసే విధంగా చేస్తూ దొంగతనాలు చాలా వరకు జరగకుండా ఉంటాయని తెలిపారు. నాగర్కర్నూల్ జిల్లాలో ప్రతి ఆఫీసర్కి కొన్ని కొన్ని విలేజ్లను టార్గెట్ పెట్టి సీసీ కెమెరాలు కంప్లీట్ చేసే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kalwakurthy DSP Venkateswarlu, CI Vishnuvardhan Reddy, Kalwakurthy SI, Charakonda SI మరియు పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు.
32 CCTV camera inauguration ప్రోగ్రాంలో వచ్చిన మన కల్వకుర్తి డిఎస్పి వెంకటేశ్వర్ గారికి, తర్వాత మన సిఐ వెల్దండ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, సిఐ కల్వకుర్తి నాగార్జున గారికి, ఇక్కడ లోకల్ ఎస్ఐ శంషుద్దీన్ గారికి, తర్వాత అందరు SI from Kalwakurthy sub division మరియు మన పోలీస్ సిబ్బంది, అలాగే ఈ ప్రోగ్రాంలో వచ్చిన మన చారకొండ గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, బిజినెస్ పర్సన్స్, సంఘాల నుంచి వచ్చిన అందరూ అండ్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మొదటి నేను మన లోకల్ ఎస్ఐ శంషుద్దీన్ గారికి మరియు ఎవరైనా ఈ ప్రాజెక్ట్ గురించి డొనేషన్ ఇచ్చారో అందరికీ కంగ్రాచులేషన్ అండ్ ధన్యవాదాలు. ఎందుకంటే ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్ ఇక్కడ చారకొండ ప్రజలు తీసుకున్నారు. ఒక గ్రామ పంచాయత్ మండల్ హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద 32 కెమెరా మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఇక్కడ కూడా ఇన్స్టాలేషన్ చేయలేదు ఇప్పటి వరకు. సో ఇది పెద్ద 32 కెమెరా, అది చాలా నెంబర్స్ ఉన్నాయి. I think అది మన అందరి చోట్ల అన్ని కార్నర్స్, చౌక్ చౌరాస్తా ఈ 32 కెమెరాస్ కవర్ అయింది. ఈ కెమెరాస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన ట్రెడిషనల్గా పోలీసింగ్ నడుస్తుంది, మన రెగ్యులర్ పోలీసింగ్, ఇన్వెస్టిగేషన్, ఎవరైనా విట్నెస్ చూస్తారు లేదా డాగ్ స్క్వాడ్ అన్ని మొత్తం నడుస్తుంది. బట్ ఇప్పుడే ఎట్లా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అయితే మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఇది టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కావాలి. ఈ సీసీటీవీ కెమెరా మన చాలా నేరాల గురించి చాలా ఇంపార్టెంట్. అది మీకు అందరికీ తెలుసు. మర్డర్ కేసు కానీ, రోడ్ యాక్సిడెంట్ కేసెస్ కానీ, hit and run accident cases కానీ, మిస్సింగ్ కేసెస్ కానీ, రకరకాల క్రైమ్ ఇక్కడ జరుగుతుంది. ఈ కల్వకుర్తి ప్రాంతంలో ఇది కొత్త హైవేస్ ఉన్నాయి. మరియు ఇక్కడ శ్రీశైలం హైవే, కల్వకుర్తి జడ్చర్ల హైవే, ఇక్కడ చార్కొండలో కూడా నల్గొండ చారకొండ హైవే, ఈ అన్ని చోట్ల రెగ్యులర్గా రోడ్ ప్రమాదం కూడా జరుగుతుంది. చాలా టైంలో నైట్ టైంలో యాక్సిడెంట్ జరిగితే ఎవరైనా హిట్ చేసి పోతున్నారు, అది వెహికల్ డిటెక్షన్ కూడా చాలా కష్టం అది.
సో ఇది ఒకటి ఛాలెంజ్. ఈ అన్ని మొత్తం డిటెక్షన్ కావాలి అంటే కెమెరా చాలా యూస్ఫుల్. ఒక కెమెరా మన 100 పోలీస్ పర్సనల్ ఎక్కువ పని ఒక కెమెరా చేస్తున్నారు. ఇది 100 పోలీస్ పర్సన్ కూడా అది డిటెక్షన్ కాలేదు. ఈ థింగ్ ఒక కెమెరా డిటెక్ట్ చేస్తున్నారు. సో ఇది చాలా మంచిగా ఇనిషియేటివ్. నేను కూడా ఇక్కడ వచ్చిన తర్వాత మన అందరు ఆఫీసర్లో నేను రిక్వెస్ట్ చేశాను, మన పోలీస్ డిపార్ట్మెంట్ టార్గెట్ అంటే ప్రతి గ్రామంలో మన నాగర్ కర్నూల్ డిస్టిక్లో ఆల్మోస్ట్ 460 విలేజెస్ ఉన్నాయి. ఈ ప్రతి గ్రామంలో కనీసం 4 కెమెరాస్ కావాలి, అట్లీస్ట్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో, ఇంపార్టెంట్ చౌరస్తాలో. ఈ ప్రతి గ్రామంలో మన కెమెరా ఇన్స్టాల్ చేయడానికి నేను అందరు ఆఫీసర్లో కూడా రిక్వెస్ట్ చేశాము. మరియు ఇప్పుడే రీసెంట్లీ కూడా నేను అందరు సీనియర్ ఆఫీసర్, సిఐ, డిఎస్పి, మన అదర్ వింగ్ ఆఫీసర్స్, ఏఆర్ నుంచి చాలా మంది ఆఫీసర్ ఉన్నారు, అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి ఒక ఒక విలేజ్ అడాప్ట్ చేయండి. ఆ విలేజ్లో పోయి అక్కడ ఒక గ్రామ సభ కండక్ట్ చేసి అక్కడ నుంచి డొనేషన్ కలెక్ట్ చేసి కెమెరా ఇన్స్టాల్ చేయండి. అది కూడా మేము ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము. సో ఈ ఇయర్ ఎండ్ వరకు, ఈ 2025 ఇయర్ ఎండ్ వరకు మన మొత్తం గ్రామంలో మన నాగర్ కర్నూల్ డిస్టిక్లో అట్లీస్ట్ 4 to 6 cameras కావాలి. అదే ఉద్దేశంతో మన పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తున్నాము. సో ఇక్కడ నేను ఈరోజు చాలా సంతోషం, ఈ చారకొండ అది మొదటి ఇది ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ 32 కెమెరా ఈరోజు ఇన్స్టాలేషన్ చేశారు. సో ఖచ్చితంగా ఈ ఇనిషియేటివ్ చాలా హెల్ప్ఫుల్. ఇది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ లేదా వేరే డిపార్ట్మెంట్ కోసం కాదు, ఈ మీకోసం ఉంది. అది ఏదైనా దొంగతనం అయితే, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్, తర్వాత యాక్సిడెంట్ కేసు అయితే, మిస్సింగ్ కేసు అయితే, ఏదైనా హెరాస్మెంట్ లేదా స్కూల్ పిల్లలు ఏదైనా న్యూసెన్స్ చేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్లోనే పోతున్నారు, హై స్పీడ్లో పోతున్నారు, ఇవన్నీ మొత్తం డిటెక్ట్. అది ప్రతి ప్లేస్లో మన పోలీస్ పర్సన్ పని చేయడానికి కష్టం. అది ప్రతి ప్లేస్లో పోలీస్ పర్సన్ ఉంటే వాళ్ళ పైన యాక్షన్ చేయడం చాలా కష్టం. బట్ తర్వాత ఎవరైనా పబ్లిక్ నుంచి కంప్లైంట్ వస్తే మన సీసీటీవీ కెమెరా వెరిఫై చేయొచ్చు, దీంట్లో ఐడెంటిఫై చేసి ఆ కల్ప్రిట్ పైన యాక్షన్ చేయాలి. సో ఇది చాలా యూస్ఫుల్ ఉంది. ఖచ్చితంగా ఈ మన చారకొండ అభివృద్ధి కోసం, ఈ తర్వాత ఈ అందరికీ ఇక్కడ సుఖశాంతి కోసం, మీకు పీస్ఫుల్ లైఫ్ కోసం ఇది కెమెరా చాలా యూస్ఫుల్ అయితే, ఇది మోటివేషన్తో నేను అది కూడా రిక్వెస్ట్ కూడా అందరూ ఈ ఇనిషియేటివ్ తీసుకొని మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోకల్ ఎస్ఐ కానీ వేరే సీనియర్ ఆఫీసర్ మీ దగ్గరికి వస్తారు, గ్రామ సభ కూడా పెడతారు. మీ అందరి చుట్టుపక్కల గ్రామంలో ఈ మండల్లో అన్ని గ్రామంలో ఈ ఒక స్మాల్ డొనేషన్ చేస్తే ఈ ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా ఈ తొందరగా ఈ సీసీటీవీ కెమెరా ఇన్స్టాలేషన్ కూడా అయితే. సో మరి ఒకసారి నేను మన లోకల్.